SCD computers వారు నూతనంగా Scd ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం 10 నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలు ఆర్యవైశ్య సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు కోట హనుమంతరావు నేతృత్వంలో ఘనంగా నిర్వహించారు. జిల్లా కేంద్రమైన ఒంగోలు నగరంలోని ఆర్యవైశ్య భవన్లో బాపూజీ చిత్రపటానికి పలువురు ఆర్యవైశ్య ప్రముఖులతో కలిసి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. జిల్లా ప్రధాన కార్యదర్శి ఆకుతోట శ్రీనివాసరావు, నాయకులు మువ్వా శ్రీనివాసులు, నేరెళ్ల కిషోర్, ఎస్ సత్యనారాయణ, నేరెళ్ల శ్రీనివాసులు, అచ్యుత గురువార్జునరావు, గంది కాశీ విశ్వనాథ్, దేవతి వెంకట సుబ్బారావు, పాదతి శ్రీనివాసరావు, హరిప్రసాద్, దేవతి వరప్రసాద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
Like, share, subscribe, and get notification.